Hi friends, good morning, welcome back to the S P K business. So early morning ఈరోజు అయితే సండే. ఈరోజు మనకు హాఫ్ డేనే డ్యూటీ. బంకుకి అయితే వచ్చాను. సిఎన్జి అయితే లాస్ట్ టూ పాయింట్సే ఉంది. ఒకసారి దాన్ని టాప్అప్ చేసుకొని సిఎన్జి అయిపోయేదాకా కొట్టుకొని ఇంటికి వచ్చేయడమే అంతే. సిఎన్జి కాడ కూడా వెళ్ళేరు, చూపిస్తా చూడండి. లైనే లేదు అసలు, ఇలా సండే అని కావచ్చు. జీరో కిలోమీటర్ అయితే చేసుకుందాము, ఎందుకంటే ఈ లోపు మనకు సిఎన్జి కొట్టేస్తాడు. జీరో కిలోమీటర్ అయితే అయింది. సిఎన్జి దగ్గర ఉన్నాము, ఆన్లైన్ చేసుకుందాం. ఇక ఇంకా సిఎన్జి అయితే కొట్టించుకున్నా. ఇక ఆన్ డ్యూటీ పెట్టుకోవడం ఒకటే. ఆ, బండి అయితే ఫుల్ ట్యాంక్ ఎక్కింది. ప్రెజర్ కూడా అసలు అమేజింగ్ ప్రెజర్ ఎక్కింది. టూ థర్టీ టూ ఫార్టీ ఎక్కింది ప్రెజరు. సో ఒకసారి చూపిస్తా చూడండి. ఆన్లైన్ చేసుకుందాం. ఫుల్ కొట్టింది. ఇది ఒక పది కిలోమీటర్ పోయేదాకా ఫస్ట్ ఇది పుల్ల దిగకుంటుంటే ఫుల్ ప్రెజర్ ఎక్కినట్టు మనకు. Online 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 okay, సక్సెస్ఫుల్గా ఆన్లైన్ ఉంది. మనది నైంటీ వన్. నిన్న రెండు బుకింగ్లు క్యాన్సిల్ చేసిన నిన్న. సో మీరు చూసే ఉంటారు నిన్న వీడియోలో. యాక్సెప్ట్ రేటింగ్ అయితే మనకు నైంటీ వన్ ఉంది. సో దీన్ని మెయింటైన్ చేసుకోవడం అంటే చాలా కష్టం. చాలా కష్టపడి మెయింటైన్ చేయండి, ఎందుకంటే అట్లా మెయింటైన్ చేసుకుంటేనే మనకు బుకింగ్లు అనేది మంచిగా వస్తాయి అన్నాలోనే. ఓకే, ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఓలా, ఊబర్, ర్యాపిడో ఐడీలు యాక్టివేట్లో ఉన్న డ్రైవర్స్ అయితే నాకు కావాలి. ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. సో కాంటాక్ట్ అవ్వండి. సో టైం పాస్కి అయితే కాంటాక్ట్ అవ్వకండి. ఎంత ఇస్తారు ఏంది అని తెలుసుకుందాం అనే ఒక కు- కుతూహలంతో అయితే మీరు సో మా టైం వేస్ట్ చేయకండి, ఓకేనా? సో ఇంట్రెస్టెడ్, మీకు జాబ్ అవసరం అనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఏ- ఇదొక ఒక ఇదొక ఆపర్చునిటీ లెక్క తీసుకోండి, కాంటాక్ట్ అవ్వండి. సో ఒక సదుద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో నేను మన్- నేను ఎవ్రీడే కష్టపడతా, ఎవ్రీడే పన్నెండు పదమూడు గంటలు లాగిన్లో ఉండి ఆ, నా డబ్బులు సంపాదించగల సంపాదిస్తా అనే కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే సో కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అయితే మారేడుపల్లికి పికప్ వచ్చింది, నాలుగు కిలోమీటర్ అట. భాగ్య భాగ్యం వస్తున్న భాగ్యం, let's go. ఉండగానే క్యాన్సిల్ చేసింది. ఏం చేయాలో ఏమో అర్థమవుతలేదు. ఎందుకు భాగ్యం క్యాన్సిల్ చేసినావు? చూడు కారు మీద, దేవుడా, ఎన్ని పెట్టుకోపోతాడు. ఓయ్యా, మొత్తం సామాన్ అంతా సదిరేసుకుని పోతాడు.
అయితే ఒక పికప్ వచ్చింది. ఆన్ my way అని పెట్టేస్తే location okay this is near by location అని వాళ్ళ లొకేషన్ పెట్టింది. సో మరి ఇది గెస్ట్ ట్రిప్ అనుకుంటా. ఆ, దాన్ని ఒకసారి కాపీ చేసుకొని గూగుల్ మ్యాప్ లో పేస్ట్ చేసేసి ఎక్కడ ఉంది చూసుకొని వెళ్ళిపోవాలి ఇక. లొకేషన్ కూడా చూపిస్తుంది. సో మనకు let's go. మనమైతే ఎగ్జాక్ట్లీ రాంపల్లి ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నాము. అక్కడ నుంచి రైట్ చూపిస్తుంది, జస్ట్ వన్ కిలోమీటర్. అయితే ఈ రైడ్ లో టూ నైన్టీ సిక్స్ వచ్చింది. వెయిటింగ్ టైం వచ్చేసి ఫైవ్ రూపీస్ వచ్చింది. ట్రిప్ ఫేర్ వచ్చేసి టూ నైన్టీ వచ్చింది. ఎంత సతాయించిందంటే ఈ కస్టమరు చెప్తా. ఈసీఎల్ నుంచి నేను రైట్ తీసుకున్నా. రైట్ తీసుకుంటే లే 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 స్ట్రేట్ పో స్ట్రేట్ పో స్ట్రేట్ పో అని సావ కొట్టింది. ఆ, ఎట్లా పోయినా సేమ్ రూటే చూపిస్తుంది. తార్నాకర్ నుంచి ఏమో తార్నాకర్ నుంచి యూటర్న్ చాలా లాంగ్ చూపిస్తుంది, అట్లనే దగ్గర చూపిస్తుంది, అట్లనే పోనీ అంటది. చివరికి ఫైనల్గా మళ్ళా ఎక్కడంటే ఆర్కేపురం ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఒక సిగ్నల్ వస్తుంది కదా, ఏఓసి సిగ్నల్, అక్కడ నుంచి లెఫ్ట్ కొట్టి మళ్ళా మ- మారేడుపల్లి నుంచి పోనీ అంటది. అన్ని స్పీడ్ బ్రేకర్స్. ఒర్రి అమ్మ ఇంద్ర సావు ఏమోతోటి వచ్చింది అనిపించింది నాకైతే. ఇదర్ సే టూ ఎయిటీ నైన్ దిఖారా బాయ్ అని అన్నది. ఓహో ఫేర్ ప్రాబ్లమా అనుకున్నా. ఏ, డ్రైవర్లు ఇష్టం వచ్చినట్టు పోనిస్తారు, సో ఫేర్లు ఎక్కువ వస్తాయి, ఫేర్లు ఎక్కువ వచ్చినట్టు తిప్పుతారు అని బాగా ఆమెకు ఎక్కడో గట్టిగానే తాకినట్టుంది. సో అట్లా అనే అనేసరికి సరే మేడం ఏ రూపాయి బడిగాతో నక్కో అని చెప్పిన. ఏ, చెప్పేసరికి ఆ, आप आराम से बैठो जी మేడం, డ్రైవర్ సే టెన్షన్ మత్ కరో అనని, డ్రైవర్ని టెన్షన్ చేయకండి, పోయేటప్పుడు అట్లా పో ఇట్లా పో అని డైరెక్షన్స్ ఇవ్వకండి, మ్యాప్సే దికారా, మ్యాప్ ఎట్లా చూపిస్తుందో అట్లా పోనిస్తా. మా ఎయిట్ టెన్ ఎయిట్ సెవెన్కు మీకు డ్రాప్ లొకేషన్ చూపిస్తుంది, కరెక్ట్ ఎయిట్ సెవెన్కు మీకు వన్ మినిట్ కూడా పెగ్గ పె- పెరగకుండా తగ్గకుండా డ్రాప్ చేస్తా అని అయితే అర్థమయ్యేటట్టు మెదడుకు అర్థమయ్యేటట్టు పూసగుచ్చినట్టు చెప్పిన. అయినా కానీ టెన్షన్ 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 పడుతుంది.
ఏసీ ఆన్ చేస్తారా?
హలో, ఆ, చెప్పండి.
సార్, మీరు ఏసీ ఆన్ చేస్తారా?
ఏసీ ఉంది సార్, చెప్పండి.
ఓకే, అది అది అడుగుతున్నా, అది మీరు ఆన్ చేస్తారు కదా ఈ ట్రిప్ కోసం?
ఆ, ఆ, ఆన్ చేస్తా ఆన్ చేస్తా. ఎక్కడికి వెళ్ళాలి డ్రాప్?
ఓకే, డ్రాప్ సికింద్రాబాద్ సైడ్ ఉంది, సైనిక్పురి.
సరే సరే ఓకే.
ఓకే.
తెలుగు సరిగా రాదు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తుంటేనే మనకు పికప్ వచ్చింది. ఊకే గోలో పికప్ పడుతుందనే గో ఆఫ్ చేసేసిన, గో ప్రి గో ప్రియారిటీలో పికప్ వచ్చింది. సో ఏసీ ఆన్ చేస్తారు కదా, ఏసీ ఉంది కదా అని అడగపోయి మనోడు ఏసీ ఆన్ చేయ ఆన్ చేయరా అని అని అంటున్నాడు. అంటే చాలా మంది ఏసీ ఆన్ చేయరు కదా, కానీ ఇంత పొద్దుగాల ఏసీ ఎందుకు, గ్లాసులు దించుకుని అయినా వెళ్ళిపోవచ్చు. మేబీ ఇంటర్వ్యూకి వెళ్తున్నాడట. నో ప్రాబ్లం, ఏసీ ఆన్ చేస్తా, మన గో ప్రియారిటీలే పడ్డది పికప్ కాబట్టి నో ప్రాబ్లం అని చెప్పిన. మనకు eighteen kilometers two ninety nine rupees ఏమో చూపించింది.
ఎనీవే ఇప్పటిదాకా two ninety twenty three plus two twenty five kilometers వస్తేనే మనకు టూ నైంటీ నైన్ రూపీస్ ఇచ్చిండు. బట్ ఇప్పుడు ఎయిటీన్ కిలోమీటర్స్కు ప్లస్ ఇది ఒక వన్ కిలోమీటర్ నైన్టీన్ కిలోమీటర్స్కు పర్లేదు ఆ, అని చెప్పేసి తీసేసుకున్నా. ఆ, మనకు డ్రాప్ కూడా థర్టీ త్రీ మినిట్స్ ఏమో చూపిస్తుంది. ఇందాక వచ్చింది అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ డ్రాప్. ఆ పెద్ద సతాయించింది. ఆ, అయితే ఈ అమ్మ లేదో ఫోన్లో మాట్లాడుకుంటా డ్రైవర్ is angry. కోపడ్డా నేను. <clears throat> Madam आराम से चुपचाप बैठ करो, मैं ఆ, मैं आराम से लेके जाता అని చెప్పిన. చెప్పేసరికి కథం ఇక ఆ, ఓకే అని చెప్పేసి కూర్చున్నది. ఇక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మరి ఎవరో మాట్లాడుతూనే ఉంటారు కదా, మాట్లాడుతా ఉంది మాట్లాడుతా ఉంది. వాడు వాడు గంటకోసారి రిప్లై ఇస్తాడు వాడు. Speaker video call speaker on చేసింది, ఇక బయటికి వినబడ్డట్టు మాట్లాడుతుంది. కొంచెం కోల్డ్ వచ్చినట్టు అనిపిస్తుంది. వాటర్ వేరే చేంజ్. నిన్న రీసెంట్ గా నిన్న నిన్ననే మా ఫ్రెండ్ వచ్చిండు. ఆ కొంచెం రెస్టారెంట్ పోయేసరికి అక్కడ వాటర్ చేంజ్ అయిపోయినాయి, అందులో కూల్ డ్రింక్స్ కూడా బాగా అయినాయి. సో దానివల్ల ఆ, నేను అది ఎవ్రీ బుకింగ్ బుకింగ్ నేను మాట్లాడలేక కొంచెం ఫీవర్ కూడా తట్టింది. ఎనీవే మొత్తానికైతే మనం అనుకున్న ట్రిప్స్ ఇలా ట్వెల్వ్ ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసినాము. సో ఈ ఇప్పటి వరకు ఎంత అయింది అని అంటే, సో హాఫ్ డే డ్యూటీ ఈ రోజు అయితే. సో మీకు వీక్లీ ఎర్నింగ్ కూడా చూపించేస్తా, వీక్లీ ఈ వీక్ ఎంత చేసిన అనేది. ఒక నిమిషం. సో ఈ రోజు అయితే రెండు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే సంపాదించినాము. పన్నెండు ట్రిప్లకు మాత్రమే ఈ అమౌంట్ వచ్చింది మనకు. ఈ రోజు లాగిన్ అవర్స్ చూసుకున్నట్లయితే, లాగిన్ అవర్స్ ఈ రోజు ఎంత చూసు ఎంత అంటే నైన్ అవర్స్ మాత్రమే. Kilometers one seventy three kilometers ఇప్పటి వరకు హోమ్ టు హోమ్ కిలోమీటర్స్ అయితే వన్ సెవెంటీ త్రీ కిలోమీటర్స్ అయితే ఈరోజు తిరిగింది. సో ఇది ఇప్పటి వరకు అయితే సమాచారము. ఆ, ఇంటికి వచ్చేసిన ఇక రేపు నుంచి మళ్ళీ వీక్ స్టార్ట్ అయిపోతుంది. ఈ వీక్లో వన్ ఫార్టీ ట్రిప్స్కు టార్గెట్ పెట్టుకున్నాను నేను, one forty trips target complete కొట్టాలని. బట్ అదే మహేష్ బాబు సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, నీ టార్గెట్ టెన్ మైల్ అయితే నీ aim for the eleventh mile అని ఉంటుంది కదా. సో అది వర్కౌట్ అయింది నా లైఫ్లో ఈ ఈ యొక్క వీక్లో. ఎవ్రీ వీక్ ఇట్లనే పెట్టుకోవాలనుకుంటానా, కాకపోతే నేను బ్యాచిలర్ కాదు కదా, ఫ్యామిలీని కదా. సో అందుకనే నాకైతే కొంచెం సెట్ అవ్వడానికి కొంచెం కష్టమవుతుంది. ఆ ఒకకి ఒక వీక్ కాకపోయినా ఒక వీక్ అయితే ఖచ్చితంగా నేను నా టార్గెట్ని అయితే ఫినిష్ చేస్తున్నా. సో వన్ ఫార్టీ ట్రిప్స్కు టార్గెట్ పెట్టుకుంటే వన్ టెన్ ట్రిప్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నా. ఈ వన్ టెన్ ట్రిప్స్కు మనకి ఎంత వచ్చింది ఏందనేది మీకైతే చూపిస్తా. ఇప్పుడు వన్ టెన్ ట్రిప్స్ కంప్లీట్ చేస్తే టోటల్ వీక్లీ ఎర్నింగ్ వచ్చేసి, అరే లోడ్ అవుతుంది, ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే మనకు వీక్లీ ఎర్నింగ్స్ అయితే వచ్చింది. హైయెస్ట్ వీక్ అంటే నిన్న సాటర్డే రోజే చేసిన నాలుగు వేల మూడు వందల పదహారు రూపాయలు అయితే నిన్న చేయడం జరిగింది, thirteen hours. Highest login hours అయితే ఆ, సోమవారం రోజు ఫిఫ్టీన్ అవర్స్ లాగిన్లో ఉన్నా, కానీ ఆ రోజు ఎందుకో ట్రిప్స్ సరిగా రాలే. వచ్చినా కానీ చాలా రిజెక్ట్ చేసిన, చాలా ట్రిప్స్ చాలా తక్కువ ఫేర్స్ రావడము, ten rupees per kilometres, nine rupees per kilometres రావడము, వాటిని అన్నింటినీ రిజెక్ట్ కొట్టడం జరిగింది. సో అందుకనే లాగిన్ అవర్స్ ఎక్కువ పెరిగింది, అమౌంట్ అనేది తక్కువ జరిగింది. ఇంకా సెకండ్ వీక్ ఎర్నింగ్ అంటే నాలుగు వేల మూడు వందల, మంగళవారం చేసిన మూడు వందల పదహారు హైయెస్ట్ ఎర్నింగ్. ఆ రోజు పన్నెండు గంటల పదిహే నలభై ఐదు నిమిషాలు మాత్రమే లాగిన్లో ఉండడం జరిగింది. ఆ రోజు కొంచెం లాంగ్ ఎర్నింగ్స్. ఆ రోజు ఎన్ని సిక్స్టీన్ ట్రిప్సే చేసిన. Actually daily twenty trips target పెట్టుకున్నా కానీ నా వల్ల అయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదామంటే ఆ, ఇప్పుడు కొంచెం లేట్గా పడుకోవడము, కొంచెం తే- తొందరగా లేవడం అనేది. సో కొంచెం ఈ ఎండాకాలం, చలికాలంలో అయితే మంచిగానే లేచినా కానీ ఎండాకాలంలో ఎందుకో బాగా మబ్బు మబ్బు వస్తుంది. ఎనీవే అంతకు అంతకు ఎర్నింగ్ అయితే ఆ, తీసుకొని వచ్చిన ఎర్నింగ్ అయితే ఆ, మొత్తానికైతే ఇది ఆ, ఈ వీక్లో నాలుగు వేల తొమ్మిది వందల నూట ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఎనిమిది వేల కిలోమీటర్లు టార్గెట్ పెట్టుకున్నాము. సో ఎవరైతే ఎనిమిది వేల కిలోమీటర్లు దగ్గరలో ఉన్నారో ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్లో అయితే మెసేజ్ చేయండి. ఆ, నేనైతే ఇక నా ఐదు వేల కిలోమీటర్లు అవుతుంది కావచ్చు ఈ వీక్ కొడితే, ఇంకా నెక్స్ట్ వీక్ కొడితే. ఎర్నింగ్ అయితే మనకైతే ఇంత అయింది. ఎర్నింగ్ మీద కూడా ఎంత అయిందో ఒకసారి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఎనీవే మనకైతే ఒక డ్రైవర్ కావాలి ఆ, మన డిజైర్ నడపడానికి. ట్వంటీ ఫోర్ అవర్స్ నడిపినా పర్లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ నడిపితే ఒక ఇద్దరు డ్రైవర్లు కావాలి, సింగిల్గా నడిపినా పర్లేదు. ఆ, ఎవరైనా ఉంటే కాంటాక్ట్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. సో ఇది ఇప్పటి వరకు అయితే ఎర్నింగ్ వీడియో. రేపటి ఎర్నింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, signing off S P K business.